Hi viewers, Jaganmohan Reddy ఏమో నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వండి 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 అంటూ ఉన్నాడు. టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు ఏమంటున్నారు, బాబు అది నువ్వు అడిగితే ఇచ్చేది కాదు, నన్ను ముఖ్యమంత్రి చేయండి, నన్ను ముఖ్యమంత్రి చేయండి ఎవడు చేయడు, ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే నువ్వు ముఖ్యమంత్రి అవుతావు. అలా ప్రతిపక్ష నేత హోదా కూడా ఏంటి, అసెంబ్లీలో ఎంతమంది సభ్యులైతే ఉన్నారో అందులో 10% సీట్లు మీకు రావాలి. 175 ఆంధ్రప్రదేశ్లో 10% 17.5, that means 18 సీట్లు రావాలి. మీకు వచ్చింది 11. దరిదాపులో కూడా లేవా. ఇక నీ ప్రతిపక్ష నేత హోదా ఎట్టిస్తారు? ఇవ్వాల. ప్రతిపక్ష నేత హోదా ఎందుకు అడుగుతున్నాడు? అది ఈక్వల్ టు క్యాబినెట్ ర్యాంక్, మంత్రితో సమానం. అది ప్రోటోకాల్ ఉంటుంది, అండ్ క్వశ్చన్ అవర్లో వచ్చేసరికి కొంత సమయం కేటాయిస్తారు, ఇలా చాలా ఉంటాయి. సో అడిగి అడిగి అలసిపోయాడు, మనకు అర్హత లేరా, సైలెంట్ అయిపోయాడు. బట్ అర్హత ఉండి అది కోరుకున్న వ్యక్తి raghuramkrishnamraju. ఏ రకంగా ఎంపీగా ఉండి వైసీపీ నుంచి గెలిచి కూడా వాళ్ళ చేత ఎన్నో మాటలు పడుతూ కూడా పోరాడాడు పోరాడాడు పోరాడాడు, ప్రాణాలు తెగించి మరీ పోరాడాడు. ఆ తర్వాత ఉండి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచాడు. Then అతను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటిది, అయితే స్పీకర్ పోస్ట్ ఇస్తారని అనుకున్నాడు, ఈక్వల్ టు మినిస్టర్ క్యాడర్. అది కూడా స్పీకర్ ఇవ్వకపోతే మంత్రి ఇస్తారులే అనుకున్నారు, మంత్రి కూడా ఇవ్వాల, డిప్యూటీ స్పీకర్ ఇచ్చారు. బట్ నాకు తెలిసి ఇంతవరకు డిప్యూటీ స్పీకర్కి క్యాబినెట్ ర్యాంక్ ఇవ్వాల. బట్ ఈయనకి ఈరోజు క్యాబినెట్ ర్యాంక్ ఇస్తూ ఆంధ్రప్రదేశ్ లెజిస్లేచర్ చట్టానికి సంబంధించి ఆర్టికల్ 15 ప్రకారం ఈయనకి ఆ హోదా కల్పించారు. సో ఇప్పుడు ఏంటి, డిప్యూటీ స్పీకర్ ఉన్నటువంటి raghuramkrishnamraju equal to cabinet rank అన్నట్టు ఉంటారు. Then ఆయనకి protocol, security, vehicle, each and everything మొత్తం ఒక మినిస్టర్కి ఎలాగైతే మొత్తం ఈయనకి అలా ఉంటాయి. ఎవరినైతే తొక్కుదాము, ఎవరినైతే హింసిద్దామని జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడో ఆ రకం చేశాడో వాళ్ళంతా ఈరోజు బౌన్స్ బ్యాక్ అనమాట. ఏ రకంగా జగన్ వాళ్ళ దరిదాపుల్లో లేడు అసలు, వాళ్ళంతా రోజులో పైకి ఎదిగారు, జగన్ వచ్చేసి ఏడో ఉన్నాడు. ఇదే నేర్చుకోండి. అర్హత లేనటువంటి వాళ్ళు అనుకోకుండా పదవిలో ఉన్నారు, ఆ పదవిలో ఏదో చిల్లర పనులు చేస్తూ ఉన్నారు, బట్ అది తాత్కాలికం అంతే. మీకు అర్హత ఉంది, కష్టపడండి, ఎదగండి, ఆటోమేటిక్ మీకు రావాల్సిన ఎన్నో వస్తాయి.